మన సిద్ధాంత గ్రామం, మన చిన్ననాటి స్నేహితులు, విద్యార్థులు, శివగారిని అభిమానించి ఊరి నుంచి వచ్చిన వాళ్ళందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే హైదరాబాద్లో ఉన్న వాళ్ళు మేము ఎప్పుడైనా శివగారిని కలుస్తూ ఉంటాం. రాక రాక అంత ప్రయాసపడి, అంత స్ట్రెయిన్ తీసుకుని, ఇంటికాడ పర్మిషన్ తీసుకుని రావటం అనేది ఎంత రిస్కో మాకు తెలుసు. కానీ శివగారిని అభిమానించి, ప్రేమించి, ఒక కోఆర్డినేటర్గా ఆయనకు విలువనిచ్చి, 25, 9 సంవత్సరాలు ఆయన మ్యారేజ్ జీవితంలో ఎన్నో ఆటుపోటులు ఎత్తుకొని 30వ సంవత్సరంలో మన కోఆర్డినేటర్ శివగారు, లక్ష్మి గారు ప్రవేశిస్తున్న ఈ సందర్భంగా అందరూ కలవాలి, అందరితోటి కలిసి చేసుకోవాలి అని ఒకే ఒక ఆశ ఆయనకి. యాక్చువల్గా మొన్న ఫిబ్రవరి 14వ తారీఖున ఆయన పుట్టినరోజు. మేము ఇక్కడ ఏర్పాటు చేస్తాం, కేక్ ఏదో కట్ చేస్తాం అది ఇది అంటే ఆయన కాదు, అందరితో చేసుకుంటే బాగుంటది అనే ఆలోచన వచ్చింది. మేము అప్పుడు శంకర్ గారితో వెళ్తూ అందరితో ఆలోచిస్తే ఎప్పుడు మేము సిద్ధాంతమే వస్తున్నాం, సిద్ధాంత వాళ్ళందరూ హైదరాబాద్ రండి, హైదరాబాద్ వస్తే మళ్ళీ ఒకసారి అందరూ కలిసినట్టు ఉంటుంది అని మూర్తి గారి సలహా, అలాగే శంకర్ గారి సలహా, కొంతమంది కొంచెం పెద్దవాళ్ళ సలహాలు, ఇవన్నీ ఏర్పాటు చేయడానికి ఈ పైన ఈ ఓనరు, ఆమె పేరు అంత ఐడియా లేదు కానీ, పూర్ణ గారి యొక్క పర్మిషన్. ఆయన 2 డేస్ నుంచి శివగారి కోసం చాలా కష్టపడుతున్నారు. మన వాళ్ళు చిన్ననాటి స్నేహితులు అంటున్నారు, మన పైన ఏర్పాటు చేస్తున్నాం, ఏ లోటుపాటు లేకుండా చూడాలి, వాళ్ళకి అతిథి మర్యాదలు చెయ్యాలి అని ఒక కాన్సెప్ట్ తోటి ఈ రోజున ఇంత అద్భుతంగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే మీ అందరూ రావడం, మీ అందరినీ చూడటం, మీ అందరితో కలిసి మాట్లాడుకోవడం, ఇలా కలిసి ఉండడం, అది మన పూర్వజన్మ సుకృతం. ఎంతో మంది గ్రూపులు పెట్టారు, ఎన్నో రకాలుగా జనాలు కలుస్తున్నారు. కానీ 86, 87 బ్యాచ్ అంటే శివ కోఆర్డినేటర్ ఇచ్చిన గ్రూపు ఈ రోజు వరకు కూడా ఏదో ఒక ప్రోగ్రామ్ 2 మంత్స్కో, 6 మంత్స్కో, 1 ఇయర్కో మనందరం కలుసుకుంటున్నాం. ఇది ఎంత గొప్ప ధన్యత అంటే నిజంగా ఆ భగవంతుడే అసలు మనం కలిపడేమనిపిస్తుంది. ఇది సామాన్యమైన విషయం కాదు. ఎందుకంటే మనమే కొంతమంది, మనలోనే కొంతమంది ఏం వెళ్తాంలే, ఏం చేస్తాంలే, అక్కడికి వెళ్తే ఏముంటుంది, ఏదో కొంత భోజనం లేకపోతే కొంత ఎంటర్టైన్మెంట్ అని అనుకుంటారు. కానీ ఇక్కడికి వచ్చాక మనలో ఉన్న టెన్షన్స్ ఎప్పుడైతే అక్కడ బస్సుకి ఇక్కడ దిగారో అక్కడ వాళ్ళు మనం మర్చిపోతాం. నా స్నేహితులు, నా క్లాస్మేట్, నా బెంచ్మేట్, వీళ్ళు మా ఊరు అమ్మాయి, ఇలపాటు నుంచి వచ్చింది, ములపాటు నుంచి వచ్చేవాళ్ళు, లేదా ఇక్కడ ఇది సిద్ధాంతం ఒక హై స్కూల్ మేము అందరూ చదువుకున్నాం, కలుసుకున్నాను ఒక తీపి జ్ఞాపకం, హ్యాపీనెస్ వేరే ఉంటది. ఆ హ్యాపీనెస్ లో మనకున్న సకల రోగాలు పోతాయి.
మీలో నవ్వు వస్తుంది. నవ్వు రావడం వల్ల ఏమవుతుంది? ఆరోగ్యం పెరుగుతుంది, బాధలు మర్చిపోతాం. మనందరం కలిసి ఉండడంలో ఆ భగవంతుడు మనల్ని అందరం ఇలా కలుపుతున్నాడేమో అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఏ బ్యాచ్కి ఏదైనా ఒక ఫంక్షన్ చేస్తున్నారు, రెండు ఫంక్షన్ చేస్తున్నారు, తర్వాత వాళ్ళ బాధ్యతలను బట్టి, ఆ ఏజ్ని బట్టి, ఏదో ప్రాబ్లమ్స్ బట్టి ఆపేస్తున్నారు. లేకపోతే మనం ముసలి వాళ్ళ వైపు నడవలేనంత వరకు మనందరం కలిసే ఉండాలి. మనం హ్యాపీనెస్ ఉంటాం, మన కష్టాల్లో మనం పాలు పంచుకుంటాం అని ఆయనకున్న ఆదత ఎంత అంటే వాళ్ళ కుటుంబాన్ని ఫస్ట్ ప్రిపరేషన్ ఇచ్చినా కానీ ఎక్కువ ప్రిపరేషన్ ఈ గ్రూప్కి.
ఈ సెల్ సౌండ్
చాలా సరిపోతుంది, మీరు వెళ్ళండి.
వెళ్ళండమ్మా. వెళ్ళిపోండిరా.
జరా ఎడమాకు.
ఈ పక్కనే కూర్చోవాలి.
అమ్మ పూర్ణ గారు, ఆయన పేరు రాజుగారి పేరు ఏంటి?
అన్నగారు, రాజుగారు.
రాజుగారి పేరు.
చెరుకోటి ఇవ్వండి, చెరుకోటి ఇద్దరు వేసుకుంటారు.
మీరు ఎట్టారు?
ఉండండి అక్కడ.
అక్షంతలు వేస్తాను, అక్షంతలు వేస్తాను.
ఏంటి రాజుగారు వేస్తారు ముందు, లక్ష్మీ గారు వేస్తారు.
రాజుగారు రాజుగారు
కానివ్వాలి. పోటీ ఇద్దరికి, ఎవరు వేసినా పర్లేదు. ఫస్ట్ ఎవరు వేసినా పర్లేదు, వేయండి. డబ్బుతో ఓ డబ్బు కట్ట తీసి, కట్ట తీసి చేతిలో పెట్టు.
కట్టు జారిపోతుంది ఇందాక.
అంత కారిపోతుంది, ఓ డబ్బు కట్ట తీసి పెట్టాలి. పక్క నుంచి అలా ఏమండి.
చూడండి, స్టూడియోలో కెమెరా కూడా ఇన్ని పని.
Record break. ఇంతవరకు ఏ గ్రూపుల్లోనూ ఇలా పెళ్లి రోజు ఏమీ జరగలేదు. అది మీదే, ఇది కూడా మీ రికార్డే.
ఆ ఘనత మన
ఒకప్పుడు 1982 బ్యాచ్ శంకర నేను ఉండేవాళ్ళం, మాదే అనుకున్నాం, మాది కాదు, ఆడు కూడా మారిపోయాడు, పార్టీ మారిపోయాడు.
హైలైట్. అవే
చాలా సంతోషం.
రేవంత్ రెడ్డి గారి పార్టీలో వచ్చి
రాజుగారిని ఉద్దేశించి, లక్ష్మి గారిని ఉద్దేశించి చిన్న ఒక కవి రాశారు, చదివిపిస్తారు, మీరు అందరూ వినండి.
కవిత. ప్రశంసకి నమస్కారం. ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న మా మిత్రుడు గంగాధర్ రాజు గారు అండ్ సతీమణి లక్ష్మి గారికి ముందుగా పెళ్లి రోజు శుభాకాంక్షలు. వారిద్దరిని ఉద్దేశించి ఒక ప్రత్యేకమైన గీతాన్ని నేను ఆలపించడానికి మీ ముందుకు వచ్చాను. ఇది మీరు మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తారని కోరుకుంటూ నా ఈ గీతాన్ని ప్రారంభిస్తున్నాను.
ఎన్నో జన్మల బంధం ఇది, మూడు ముళ్ళ అనుబంధం, ఎన్నడు వీడని బంధం ఇది, ఏడడుగుల అనుబంధం. నా గుండెలో నీ రూపము కొలువుండని కలకాలము, నా శ్వాసలో నీ శ్వాసగా జీవించని కలకాలము. ఇది మనసు మనసు కలిసిన మనది ప్రేమ బంధం, ఇది మూడు ముళ్ళ బంధం. ఎన్నో జన్మల బంధం ఇది, మూడు ముళ్ళ అనుబంధం, ఎన్నడు వీడని బంధం ఇది, ఏడడుగుల అనుబంధం. నీ తోడుగా నేనుండని, నీ లక్ష్మిగా ప్రేమించని, నీ ఇంటిలో అర్ధాంగినై జీవించని కలకాలము. ఇది మనసు మనసు కలిసిన మనది ప్రేమ బంధం, ఇది మూడు ముళ్ళ బంధం. ఎన్నో జన్మల బంధం ఇది, మూడముళ్ళ అనుబంధం, ఎన్నడు వీడని బంధం ఇది, ఏడడుగుల అనుబంధం. నేను చూడని క్షణమొక యుగమై, నేను పొందిన రోజొక వరమై, చెబుతున్నా నింగి నేల సాక్షిగా, నా మదిలో వెలిసిన ఓ దేవత. నా గుండెలో నీ రూపం, నిన్ను వీడని తోడును నేనని, నిన్ను నడిచే దారి నేనని చెబుతున్నా ప్రేమ పెళ్లి సాక్షిగా. ఏనాడు వీడక ఉంటా నీ జత. నా గుండెలో నీ రూపము కొలువుండని కలకాలము, నా తోడుగా నువ్వుండగా నీ లక్ష్మిగా జీవించని. ఇది మనసు మనసు కలిసిన మనది ప్రేమ బంధం, ఇది మూడముళ్ళ బంధం. ఎన్నో జన్మల బంధం ఇది, మూడముళ్ళని బంధం, ఎన్నడు వీడని బంధం ఇది, ఏడడుగుల అనుబంధం. నా గుండెలో నీ రూపము కొలువుండని కలకాలము, నా శ్వాసలో నీ శ్వాసని జీవించని కలకాలము. ఇది మనసు మనసు కలిసిన మనది ప్రేమ బంధం, ఇది మూడముళ్ళ బంధం, ఇది మూడముళ్ళ బంధం, ఇది మూడు ముళ్ళ బంధం. వినిపించమని ఆయన అనటంతో నేను గౌరవంగా ఆదరించి ఈ కవితను చెబుతున్నాను. అందమైన జంట, మీకు పెళ్లి రోజు శుభాకాంక్షలు. ఆదర్శ దంపతులుగా కలకాలము వర్ధిల్లండి.
ఓహో, ఓహో.
ఆయురారోగ్యాలతో చక్కగా జీవించాలి.
ఓహో, ఓహో.
అష్టైశ్వర్యములతో సుఖముగా ఉండాలి.
ఓహో, ఓహో.
ఆది దంపతుల ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, పిల్లా పాపలతో మీరు చల్లగా జీవించాలని, అందమైన మీ జంట మీకు పెళ్లి రోజు శుభాకాంక్షలు.
ఆహా, ఆహా.
వాహ్ వాహ్, వాహ్ వాహ్.
తగిలించండి. వేసేయండి
ఓం రాజాది రాజనే.
నుంచోండి, నుంచోండి, ఒకసారి నుంచోండి.
ఎస్.
పైకి లేపండి.
ఎస్.
మీరు అటు వెళ్ళండి, అటు వెళ్ళండి. మీరు అటు వెళ్ళండి. లేదు, అవతలకి వెళ్ళాలి, అవతలకి వెళ్ళాలి. ఏ చేతిలో పెట్టిన పెట్టుకోతున్నా కానీ నాకు ఆధారం కాదు.
లక్ష్మి గారు, లక్ష్మి గారు, గంట సెట్ చేయండి శివ గారు.
ఎలాగా?
మీరే చెయ్యాలి.
రాజుగారు, పెట్టిన కేక్ పెట్టినాడు ఒక్క నిమిషం ఆగండి.
ఇంకో దానికి ప్రిపేర్ అయిపోతుంది.
ఫోటో ఫోటో రాజుగారు పెట్టారు లేదు మీరు. రాజుగారు కేక్ పెట్టండి ఆయనకి.
అబ్బా, ఫోటోలు తీస్తున్నారా? ఫోటోలు.
తీస్తున్నారు, తీస్తున్నారు.
నాకు ఫోటో తీస్తున్నామా?
తీస్తున్నాను.
నాకు నువ్వు ఫోటోలు నువ్వే తీయాలి.
నేను తీస్తున్నాను ఫోటో. అందరూ ఆయన వీడియోలో ఉన్నారు సంఘం గారు.
ఫుల్ వీడియోనా?
పంతులు గారు రండి, ఏంటండి వీడియో ఇక్కడ బాధ్యత.
వచ్చారా? వచ్చారా? మీ పేర్లు చదవకుండా ఉన్నాను చెప్తారు అందరూ. లక్ష్మి అందరూ కూడా ముందర రండి. ఒకసారి ఇది అయిపోయాక మీ కేక్ కట్ చేసుకుని దక్షిణ వేయండి. తర్వాత సంఘం గారు వాళ్ళ మిస్సెస్ అంటే వాళ్ళు మనకి గెస్ట్లో 86 బ్యాచ్ మనం, వాళ్ళు మన గెస్ట్లో.
మీ యాంకరింగ్ బాగుందండి. ఫోటోలు తీయాలి.
ఇటు కేక్ పెట్టి ఇటు చూడండి మా ఇంకా. అక్షంతలేయండి. మూర్తి గారి ఫ్యామిలీ అక్షంతలు వేయాలి.
బ్యాచ్ అందరినీ
ఒకసారి ఉంచండి మూర్తి గారు, ఒకసారి ఉంచండి. ఓకే.
అందరూ ఏం పెట్టచ్చు కానీ.
అలాగే మీరు నవ్వట్లే, మీరు నవ్వండి.
సీరియస్గా ఉండదు, నవ్వండి నవ్వండి. ఫాస్ట్. అక్షంతలు వేయండి. పెట్టండి. ఏ కేక్ పెట్టి అక్షంతలు వేయండి. ఇండివిజువల్గా తీద్దామంటే లేదు, అందరూ వేసాను కొన్ని అక్షంతలు వేసి ఫోటోలు.
ఇదే ఫోటో.
ఏమి అందరూ వచ్చేస్తున్నారు ఎలాగ. అది పెట్టేసి, అది పెట్టి, అక్కడ పెట్టేయండి.
కవి గారు, ఈ కనెక్షన్ ఎవరా దీనికి?
ఈ కనెక్షన్ తీసేవా నీది?
తీస్తుంది.
ఈ కనెక్షన్ మీరు తీసే.
ఇది ఆన్ చేయండి. హలో
వెనకాల
హలో, చెప్పరా.
లాగాలంటే బాగున్నారా?
ఏరా నాకు ఆత్మ లేవురా, నాకు అవతలేదు. పేమెంట్ అవతలేదు. నేను తిరుగుతున్నా, హైదరాబాద్ వచ్చాను ఇప్పుడు నేను. అసలా.
అందరూ నవ్వండి, కొంచెం నవ్వండి.
ఫోటో తీస్తా. ఫోటోలు తీ.
కింద పెట్టండి, కింద పెట్టండి. కొంచెం కొంచెం కేక్ పెట్టండి అందరూ. అక్షంతలేండి, అక్షంతలు.
పుత్తడి బొమ్మకు పుస్తెలు కడుతూ పురుషుడి ముని వేళ్ళు పచ్చని
ఓకే, శాంతి రండి, వంద వచ్చారు.
పథకాలు ఎన్నైనా ఉంటాయి.
ఫాస్ట్ ఫాస్ట్ చేసేద్దాం. బీబీ గారు ప్రత్యేకంగా వైజాగ్ నుంచి వచ్చారు బాబు, విశాఖపట్నం నుంచి. మళ్ళీ అందరూ విశాఖపట్నం వెళ్ళిపోదాం అందరం త్వరలో.
మీ ఫోటో మాత్రం క్లియర్ గా రావాలి.
రండి రండి రాజీ గారు, రాజీ గారు రండి, సుష్మా రండి, తొందర ఫాస్ట్ ఫాస్ట్, లేట్ లేదు రండి, అలాగే వచ్చారు.
నెంబర్ ముందు బ్యాగ్ లేవు.
అయ్యో ఏదని చేద్దాం. రండి తొందర దమ్మా
గ్రూప్ విజేతలందరికీ బహుకరిస్తున్నారు పథకాలు.
ఒడిచండి దమాదిరి.
Thank you అండి.
మళ్ళీ నెక్స్ట్ ఫంక్షన్ ఇంట్లో చీరలు పెట్టుకుని రమ్మని, మళ్ళీ చీరలు పెట్టుకుని రమ్మని.
అంతేనా మిమ్మల్ని కొనిమంటున్నామమ్మా అని.
అలాగే దమ్మా మీరు రండి, రండి నీరజ, విజయ రండి రండి.
ఒకటే అడగ ఆ బ్యాగ్లో కాకుండా అంటావా?
దమ్ దా నీరజ, నీరజ చాలా రోజులు కలిసింది.
పెళ్ళి అందంలో కలిసింది ఇప్పుడు ఇవాళ.
అందరూ భయపడతారు బాగా ఏమొద్దని. రాసాయి, నీకు ప్రత్యేక ధన్యవాదాలు. నీకు గొబ్బరి మంగళ బ్రహ్మ సమాధానం. Okay, thank you.
ఒంట్లో ఉన్న ఇంజిన్ అంతా ఆయిల్ పోసి కింద నడిపాడు.
గోవింద్.
నా రక్తంతో నడుపుతారు ఈ పడవ అన్నాడు.
తప్పటి వెంకటరమణ.
తప్పట్ల వెంకటరమణ.
రండి. బాగా యానం.
లాస్ట్ లోనే.
నీలాచలం.
అలా చెప్తే
చెప్తాను. నీలాచలం గారు ప్రముఖ ఆర్థికవేత్త ఈయన.
అయితే అన్ని గారు.
ఆర్బీఐ. ఇక ఈయన ప్రముఖ వ్యక్తి మరి చెప్తాను, వరద గోపాలకృష్ణ. ఈయన IT engineer.
Babu, IT కాదు, నేను అకౌంట్.
ఈయన కంపెనీలో పాపం చాలా మందికి ఉద్యోగాలు ఇప్పించాడు. అంటే ట్రైనింగ్ అవ్వాలంటే వీళ్ళ దగ్గర జాబులు ఇస్తారు, పాపం ఎంతో హెల్ప్ చేస్తారు. పాపం ఆల్రెడీ నక్కవారిపాలెం ఇద్దరు రెడీగా ఉన్నారు క్యాండిడేట్లు, వాళ్ళకి ఇద్దరు ఉద్యోగాలు ఇచ్చాయి. రైట్ గా మన వల్లేశ్వరైనా ఎప్పుడు మనతో ఉన్నాడైనా మోడల్ బ్యాచ్. Thank you. అలాగే.
ఇక ఈ లిమ్కా తాగుతుందండి, థమ్స్అప్ వద్దంటుంది.
ఈ రోజున మన సిద్ధాంతం గ్రామం నుంచి మన అలాగే హైదరాబాద్ ఉన్న 10th class 1986-87 school batch సిద్ధాంతం మిత్రులందరికీ హృదయపూర్వక నా ధన్యవాదాలు తెలుపుకున్నాను. ఇంత ఆప్యాయత మీరు అందరూ నన్ను ఆశీర్వాదం వచ్చారండి. యాక్చువల్లీ ఈ పెళ్లి రోజు చేసుకునే ఉద్దేశం, నేను ఎప్పుడైనా పెళ్లి రోజు ఎప్పుడు చేసుకోలేదు. ఏదో చేసుకుంది పూర్ణ గారు, మేము ఇక్కడే చేసుకున్నాను. ఎంత మీకోసం చేసిన పెళ్లి రోజు తప్ప నా కోసం చేసిన పెళ్లి రోజు కాదు. ఆ విధంగా కలుపుతారనే కాన్సెప్ట్ తప్ప వేరే ఎప్పుడు అసలు ఆలోచన లేదు ఎప్పుడు కూడా. ఎందుకంటే ఈ మ్యారేజ్ డే చేసుకున్నా కానీ మా బ్రదర్, సొంత బ్రదర్, వదిన, అన్న ఎవరూ పిలవలేదు. ఓన్లీ ఫ్రెండ్స్ నే పిలుచుకున్నానండి. చూడండి, ఎవరు లేరు అక్కడ, బయట ఎవరు లేరు. ఓన్లీ మన మిత్రులు, 10th class batch. అలాగే హైదరాబాద్ లో మనం స్టార్టింగ్ కలుసుకున్నాం. సిద్ధాంత వాళ్ళు హైదరాబాద్ లో ఎప్పుడు కలవట్లేదు. అందుకని ఈ విధంగా కలుస్తారని చాలా రోజులు 5 సంవత్సరాలు కలుసుకుని చక్కగా చిన్ని మిన్ని గెట్ ఈ అకేషన్ సందర్భంగా ఆ మేరీ అనే ఆవిడ స్టార్ట్ చేసింది, శశికి పెట్టింది. శశి ద్వారా మొత్తం అంతా అలాగా పాపం వాళ్ళిద్దరూ కోఆర్డినేట్ చేసుకుని అంతా చేశారు. దీనికి ఈ డెకరేషన్ ఎంత బాగా మన పూర్ణ గారు, శ్రీనివాస గారి సహకారంతో జరిగింది. ఎందుకంటే పైన ఉంటుంది కాబట్టి గార్డెన్ అంతా ఆవిడ చూస్తారు కాబట్టి ఆవిడ సహకారం ఎప్పుడూ నాకు ఉంటుందండి. అని ప్రత్యేకంగా ఈ రోజు ఆవిడకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఇంకోటి ఏంటంటే మన 1982 స్టార్టింగ్ బ్యాచ్ హైదరాబాద్ మన 5 స్టార్ వెస్టర్న్ హోటల్ చేసాం మనం. స్టార్టింగ్ మీ అందరికి గుర్తుంటది. నీరజకి మన ఎవరు అప్పుడు ఆ రోజు ఎవరో ఉన్నారు, మాధురి, ఇంకా ఇప్పుడు దివంగత కౌశల్య. సో మేరీ కొంతమంది ఉన్నారు, విజయ. అప్పుడు పెద్ద 5 స్టార్ హోటల్ మనం స్టార్ట్ చేసే పెట్టాం, పెట్టడమే 5 స్టార్ హోటల్ పెట్టాం నేను. అంతే, ఆ రేంజ్ రేంజ్ అలా పోతానే ఉంది అనే. నిజం, అది ఎందుకో తెలియదు. స్టార్టింగ్ మనం అలాగా ఆ 5 స్టార్ హోటల్ అంటే అలా అనుకున్నమాట. అప్పటి నుంచి ప్రతిదీ హైదరాబాద్ శ్రీకన్య హోటల్ అనుకోండి, రోజా గారు శ్రీకన్య హోటల్ భోజనం ఏంటి, అలా పాలకొల్లు ఏంటి, అలా అందరూ. ఇంకా బీబీ సారా గారు అయితే వాళ్ళ ఇంటికాడ అయితే అసలు మొత్తం ములపర్రంతా మమ్మల్ని అందరూ కేకేసి దగ్గరుండి, ఆవిడ ఏంటంటే రంజాన్ రోజు వాళ్ళ పండగ, ఆ రోజు మమ్మల్ని కేకేసి అక్కడ చుట్టాలు బంధువులు మాకేమో చాలా అన్హెల్తీగా ఉంది పాప, అయినా సరే అంత మాకు భోజనాలు పెట్టారు. అలాగే ప్రత్యేకంగా అందరు కాబట్టి ప్రత్యేకంగా మళ్ళీ ఒక రోజు అందరికీ గట్ట చేసి, అంటే మన బ్యాచ్లు అందరూ సరదాగా ఏదో ఒక రూపంలో మన లేడీస్ అందరూ కేకేసి పెట్టడం అనేది అది చాలా అసలు మంచి సంప్రదాయం. అది నాతో అది చాలా, ఎందుకంటే అది మనం ఆలోచనగా అందని, ఊహకే అందని అది ఆలోచన మనకి. ఈ ఆలోచన అంతా నా ఆలోచన మీ అందరు పంచాను. నాకున్న మంచి అభిప్రాయాలు మంచిగా ఉండాలని, అందరూ కలపాలని, కొంచెం హార్ష్గా ఫోర్స్గా మాట్లాడుతూ ఉంటాను అప్పుడప్పుడు, అవి పట్టించుకోకండి. కలవాలని కాన్సెప్ట్ తప్ప వేరే ఉద్దేశం నాకు ఎటువంటి లేదు. ఎందుకంటే నాకున్న అనుభవం మీ అందరూ కలిసి ఉండాలని. ఆ రోజు మనం సిద్ధాంతం దొరబాబు గెస్ట్ హౌస్ లో కార్తీక మన భోజనం పెట్టుకున్నాం అప్పుడు అదే మాట చెప్పాను. సో అప్పటి నుంచి మన గ్రూప్ అలా కంటిన్యూ చేసుకుంది. సో మనం షిరిడి వెళ్ళాము, పెద్ద తిరుపతి వెళ్ళాము, అరుణాచలం వెళ్ళాము, ఇంకా మన మోతుగూడ ఫారెస్ట్ వెళ్ళాము, ఇంకా అలా ఎన్ని ఎన్ని ప్రోగ్రామ్స్ చేసుకున్నాం. అందరూ కూడా సిద్ధాంతం గోదావరి లంకలో చేసుకున్నాం. ఇవన్నీ చేసుకున్నా కానీ ఎక్కడా కూడా మేము ఎవరికి హెవీ ఎక్స్పెన్స్ ఎక్కడా లేదు. చాలా సింపుల్ బడ్జెట్. అలా గోదావరి లంకలో చేసుకుంది ఎవరి దగ్గర ఒక రూపాయి తీసుకోలేదు. అంటే మేము ఏదో అలా మేనేజ్ చేసుకుని ఆ మేనేజ్మెంట్తో మేము చేసుకున్నాం సరదాగా అంత కలవాలని. సో ఎక్కడికి వెళ్ళినా సరే మనకంటే మన వాళ్ళందరూ కొందరు ఎకానమిక్గా ఉండొచ్చు, ఇంకో రకంగా ఉండొచ్చు. వాళ్ళకి మోటివేట్ చేయడానికి సరదాగా బయటకు తీసుకెళ్తే వాళ్ళకి ప్రపంచం తెలుస్తుంది. ఓహో మన ఇదా, మన బయట ఎలా ఉన్నారా, మన ప్రపంచం ఎలా ఉందా, వాళ్ళు కూడా ఎడ్యుకేటెడ్ అప్డేట్ అవుతారని కొందరు ఉన్నారు. ఇంకా అవన్నారు కూడా వాళ్ళందరి కోసం ఇదంతా మనం కష్టపడి చేస్తున్నాం. అరుణాచలం అంతమంది వెళ్ళామంటే, తిరుపతి వెళ్ళామంటే పూర్ణగారు ఆ రోజు ఇన్ని టికెట్లు చేశారు నాకు. ఆ ఫోన్లో తిరుపతి అంత ఈజీ కాదు అసలు. ఎందుకంటే ఆరు ఒక సెల్ ఫోన్ 6 వస్తాయి, ఇక్కడ 10 ఫోన్లు పెట్టుకుని బుక్ చేయడం, అక్కడ వాళ్ళు బుక్ చేయడం అంత ఆషామాషి కాదు ప్రోగ్రామ్ చేయాలంటే. సో ఇంతమంది మీరు అందరూ వచ్చేసాం, చాలా ఎలా ఉందంటే అంతులేని ఆనందంగా మేము చాలా ధన్యవాదాలు తెలుపుకున్నాం అందరికీ. ప్రత్యేకంగా శశి, మేరీ, అందరూ, బీబీ గారు, మొత్తం అందరూ కూడా ఎప్పుడూ ప్రత్యేకంగా మనకు సహకరిస్తున్నారు. మేము అందరూ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు మా చిన్న చిరువిందు ఇస్తున్నాను మీకు అందరికీ. తప్పకుండా అందరూ వచ్చి చేయాల్సిందిగా కోరుతున్నాను. వన్ బై వన్ ఒక్కొక్కరు రండి. నేను శశి గిఫ్ట్ ఇచ్చాను. ఒకసారి రండి, ఒక్కొక్కరు రండి సార్, ఒక వన్ బై వన్
రెండు ఉంటాయి.
తీయాలి కదా, తీసే రెండు తీసాం, రెండు ఉందండి. దా.
నేను తినలేనండి. నాకు బెండకాయని నాకు ముక్క వెయ్య. నాకు తింటం రాదు.
ముళ్ళు ముళ్ళు ఉండదు అది. బెండ మొక్క
నాకు నేను తినలేను అది.
ఇప్పుడు మెల్లగా తిని కంగారు లేదు.
అలా కాదు, రెండు చేతుల్లో కావాలి.
అలాగే.
పెద్ద బయట అయితే పెద్ద తెలియట్లేదు మరి. చూడండి,
వేయచ్చా?
ఇదండి మా కోఆర్డినేటర్ గారు శివగారు లక్ష్మి గారుల పెండ్లి రోజు వేడుక అకేషన్. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
శంకరాన్ని నువ్వు తినేది ఉందా లేదా? తినేది ఉందా లేదా?
తిన్నారా?